అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ thanks చెప్పాల్సింది శివన్నకి. శివన్న, thank you so much అన్న. అండ్ ఒక పెద్ద యాక్టర్ శివాజీ గారు, అండ్ నేను చిన్నప్పటి నుంచి నాకు నా శివాజీని కలిసి చూస్తా ఉన్నా అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బ్లెస్సింగ్స్ కావాలన్న. లేదన్నా, ఎందుకంటే చాలా thanks అన్న. శివాజీ అన్న ఎన్ని సినిమాలు చేశారు, ఎన్ని హిట్లు కొట్టారు, ఎంత పెద్ద హీరో. అలాంటిది అన్నతో బిగ్ బాస్ లో ఉండడమే చాలా హ్యాపీ. అన్నతో బిగ్ బాస్ లో కొంచెం స్క్రీన్ షేర్ చేసుకున్నప్పుడు ఒక పర్టికులర్ జిలేబీపురం గులాబీపురం అన్న దాంట్లోనే నేను అన్నతో చిన్న క్యారెక్టర్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అలాంటిది నా సినిమాకి శివాజీ అన్న రావడం అనేది చాలా హ్యాపీ. అండ్ మా తమ్ముడు పల్లవి ప్రశాంత్, ఏడి? ఓకే ఓకే, పల్లవి ప్రశాంత్, చాలా చాలా thanks వచ్చినందుకు. లేదు అట్లా కాదు, మేమందరం ఒక ఫ్యామిలీ. బట్ నా సినిమా అనగానే ప్రతి ఒక్కళ్ళు లైక్ రావడం అనేది చాలా హ్యాపీ. అండ్ ప్రశాంత్ కూడా ఫ్యూచర్లో మంచి హీరోగా సినిమా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, చేస్తాడని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ యావర్, కరెక్ట్గా లైన్గా చెప్పాను అనుకుంటా స్పై. సో అన్న వాళ్ళు కూడా ఒక పెద్ద ఫిలిం ఏదో ప్లానింగ్ లో ఉన్నారు. సో అది కూడా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you, thanks for coming. And అలాగే Teja, my lovely brother Teja, చాలా thanks రా వచ్చినందుకు. And Gautam, so much, thank you so much, love you. And Ashwini, thank you, thank you so much. And Bolo వచ్చాడు, బోలో వెళ్ళిపోయాడు, బోలో వెళ్ళిపోయాడు. చాలా thanks, ఎవరిని మిస్ అయ్యానా? ఓకే. అండ్ ఇప్పుడు సినిమా గురించి అండి, ఒక రెండు నిమిషాలు సినిమా గురించి మాట్లాడాలనుకుంటున్నా. బేసిక్గా సందీప్ ఒక నార్మల్ చిన్న స్థాయి నుంచి, ఒక వెరీ నార్మల్, నాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చా. మీ అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా చేసి ఆ సినిమా రిలీజ్ అయ్యి మళ్ళీ ఇంకో సినిమా చేయడం అనేది చాలా పెద్ద విషయం. అలాంటి నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ రామకృష్ణ గారికి చాలా చాలా thanks. And అలాగే నా ఫస్ట్ డైరెక్టర్, నా first movie love you director Yogi, please come here. Yogi కూడా చాలా చాలా thanks. నేను ఎప్పుడు వీళ్ళిద్దరికీ రుణపడి ఉంటాను. అలాగే ఫ్యూచర్లో కూడా ఇంకో మూవీ కూడా చేశాను, అది కూడా రిలీజ్కి రాబోతుంది విత్ ఇన్ 15 డేస్లో. అది కన్నడ బైలింగ్వల్ చేశాను. అండ్ ఎస్పెషల్లీ ఏ బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా జస్ట్ ఒక నార్మల్ గా వచ్చిన వ్యక్తి సందీప్. అండ్ అలా అంచెలంచెగా కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాను. అఫ్ కోర్స్ సోషల్ మీడియా కానీ యూట్యూబ్ కానీ, అండ్ నా విజయం వెనకాల నా భార్య కృషి కానీ నాకు చాలా ఉంది. Jyothi, love you so much, thank you and love you so much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.